ఓం వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. దత్తాత్రేయ స్వామి పాదాల దగ్గర కూర్చొని ఈ వీడియోని మీకు అందిస్తున్నాను. కుజ దోషం చాలామందికి వివాహాలు అవ్వక ఇబ్బందులు పడడానికి ఈ కుజదోషమే కారణం. అలాగే కుజదోషం వలన వైవాహిక సమస్యలు, కుజదోషం వలన భార్యాభర్తల గొడవలు, విడిపోవటం, దూరంగా ఉండడం, అండ్ కుజదోషం వలన వివాహాలు అవ్వకపోవడం, ఒక పెళ్లి, రెండు పెళ్లిళ్ళు, మూడు పెళ్లిళ్ళు, ఇలాంటి దోషాలు కూడా రావటం. కుజ దోషము ఏ ఏ రాసుల వారికి ఉంటుంది? అసలు జాతకంలో కుజుడు ఎక్కడుంటే దోషాన్ని ఇస్తాడు? ఈ కుజదోషము ఫలానా రాశి వాళ్ళకు ఉంటుంది అనేది కరెక్ట్ కాదు. లగ్నాన్ని బట్టి, కుజుడు ఉన్న స్థానాన్ని బట్టి కుజదోషం ఉందా లేదా అన్నది నిర్ధారించాలి. ముఖ్యంగా వివాహము, ఎవరికైనా పెళ్ళిళ్ళు అవ్వట్లేదు, దానికి కుజదోషమే కారణం ఉంటుంది, అది మాత్రం కన్ఫర్మ్. కుజదోషం లేకపోయినా కూడా పెళ్ళిళ్ళు అవ్వవు. ఎలా? కుజుడు యోగించకపోయినా వివాహం అవ్వదు. ఒకటి గుర్తుపెట్టుకోండి, వివాహం అవ్వాలంటే ఖచ్చితంగా కుజుడి యొక్క అనుగ్రహం ఉండాలి. అందుకే మంగళమూర్తి, మంగళవారానికి అధిపతి, మంగళప్రదుడు. జాతకంలో శుక్రుడు యొక్క పాత్ర కూడా వివాహానికి ఉంటుంది. కానీ ఇక్కడ మనం మాట్లాడుకునే, అంటే ఇక్కడ క్వశ్చన్ మార్క్ ఏంటి అంటే, పెళ్ళిళ్ళు అవ్వకపోవడానికి, విడిపోవడానికి అసలు పెళ్ళే అవ్వదా, లేదు కలిసి ఉన్న భార్యకు గొడవ భర్తతో, భర్తకు గొడవ భార్యతో, లేదు భార్య ఎక్కడో ఉంటుంది, భర్త ఎక్కడో ఉంటున్నాడు, దుబాయ్లోనో కువైట్లోనో భర్త ఉంటున్నాడు, భార్య ఎక్కడ ఉంటుంది, ఎక్కడో విదేశాల్లో భర్త బ్రతుకుతున్నాడు, భార్య ఇక్కడ ఉంటుంది.
అలాగే వివాహమై విడిపోవటం, రెండో పెళ్లి మూడో పెళ్లి చేసుకోవడం, వైవాహిక సమస్యలు, కోర్టు కేసులు, అసలు పెళ్లిళ్ళు అవ్వకపోవడం, ఇవన్నీ కూడా 100% కుజగ్రహ ప్రభావము ఎక్కడో ఒక దగ్గర అంశచక్రంలో కానీ, సప్తాంశలో కానీ, లేదంటే మీకు లగ్న చాట్లో కానీ తప్పకుండా కుజుడి యొక్క ప్రభావం ఉంటుంది. ఇది ఇక బండ గుర్తిది, ఫండమెంటల్ రూల్ ఇది. కన్ఫామ్ గా కుజుడు లగ్నం తులాలగ్నం, తులాలగ్నానికి సప్తమాధిపతి కుజుడు. అక్కడ ఫస్ట్ లింక్ పడింది. ఆ సప్తమాధిపతి ఎక్కడున్నాడు? దశమంలో ఉన్నాడు. అంటే కర్కాటకంలో నీచ స్థానంలో ఉన్నాడు. అలాగే కర్కాటకంలో నీచలో ఉండగానే ఇంకొకటి ఏం చూడాలి మనం? ఈ కర్కాటక రాశ్యాధిపతి చంద్రుడు ఎక్కడున్నాడు? కుంభంలో ఉన్నాడు. మళ్ళీ కుజుడికి చంద్రుడికి షష్టాష్టకాలు పడ్డాయి. అలాగే కుజుడు సప్తమాధిపతి నీచ, ఇంతవరకు వివాహం అవ్వలేదు ఆ వ్యక్తికి. అలాగే ఈ అదొక అంటే మీరు చూడండి, ఇక్కడ సప్తమ స్థానాధిపత్యం వచ్చిన కుజుడు అంటే మీ కారకత్వం ఇక్కడ ఏమైపోయింది? వివాహ కారకుడు అయ్యాడు ఈ తులా లగ్నానికి. తప్పకుండా కుజుడి యొక్క అనుగ్రహం లేకపోతే పెళ్ళవ్వదు, కన్ఫామ్ గా సప్తమాధిపత్యం వచ్చింది కాబట్టి. లేదు వృశ్చిక లగ్నం తీసుకోండి, మళ్ళీ వృషభ లగ్నం, ఈ వృశ్చిక లగ్నం తీసుకోండి, వృషభం అంటే శుక్రుడి యొక్క అనుగ్రహం ఉండాలి. ఇలా జాతకంలో లగ్నాన్ని బట్టి వివాహకారకుడు ఎవరు అన్నది తెలుస్తుంది. ఇవన్నీ ఎలా ఉన్నప్పటికీ, అంటే ఉదాహరణకు ఒక మీకు వేరే లగ్నం అంటే ఒక మిథున లగ్నం తీసుకోండి. మిథున లగ్నానికి సప్తమాధిపతి గురువు, గురువు అనుగ్రహం ఉంటే పెళ్ళైపోతుందా? కాదు. ఇక్కడ మరలా కుజుడి యొక్క యోగాన్ని ఖచ్చితంగా చూడాల్సిందే. అయితే ఎవరికైనా అమ్మాయికి కానీ అబ్బాయికి కానీ పెళ్ళి అవ్వాలి అంటే కుజుడి యొక్క దృష్టి కానీ లేదా కుజుడి యొక్క ప్రవేశం కానీ ఎక్కడో ఒక దగ్గర కుజుడికి సప్తమాధిపతికి అక్కడ లింక్ ఉండడం, తృతీయ లాభాల్లో ఉండడమో, లేదు సమసప్తకాల్లో ఉండడమో, లేదు సప్తమ స్థానం పైన కుజగ్రహ దృష్టి ఉండడమో, లేదు కుజ నక్షత్రంలో సప్తమాధిపతి ఉండడమో, సప్తమాధిపతి నక్షత్రంలో కుజుడు ఉండడమో, ఏ జాతకంలోనైనా ఎక్కడో ఒక దగ్గర లేదు కోణాల్లో కుజుడికి పంచమంలో సప్తమాధిపతి ఉండడము, లేదా సప్తమాధిపతికి భాగ్యంలో కుజుడు ఉండడము, పరస్పర కోణ స్థానాల్లో కుజుడు సప్తమాధిపతి ఉండడం జరుగుతుంది. అంశచక్రంలో సప్తమాధిపతి ఇంట్లోనే కుజుడు ఉండొచ్చు. ఇక్కడ ఎలాగైనా సరే ఒకటి గుర్తుపెట్టుకోండి, కుజగ్రహము యొక్క ఆజ్ఞ అనుగ్రహం లేనిది వివాహము అవ్వకపోవచ్చు. ఒకవేళ అయినా విడిపోవటమో, గొడవలో, మనస్పర్ధలో, చికాకులో, అక్కడ కూడా కుజుడి ప్రభావమే నెగిటివ్ ఫలితం. మీరు ఇలా తీసుకున్నా కూడా పెళ్లి అవ్వలేదు, కుజుడి ప్రభావం నెగిటివ్, కుజ దోషం ఉంది, కుజుడు వక్రీకరణ దోషం, కుజుడు చండాల దోషం, కుజస్తంభన దోషం, లేదు మీకు కుజుడు నీచ భంగ దోషం, ఇలా నీచలో ఉండడం, కుజుడు నీచ స్థానంలో ఉండి దోషాన్ని ఇవ్వడం. నీచ స్థానం ఎక్కడ కుజుడికి? కర్కాటక రాశి. కర్కాటక రాశిలో కుజుడిని దోషాన్ని ఇవ్వడం. మేషరాశి వారికి కుజ దోషం ఉంటుందా? మకర రాశి వారికి కుజ దోషం ఉంటుందా? ఇలా రాశిని బట్టి దోషం నిర్ధారించరాదు, లగ్నాన్ని బట్టి ఆ దోషము దాని వివరణ అనేది ఉంటుంది. నేను మీకు ఇవాళ ఏ విషయాన్ని చెప్తున్నానంటే, కుజుడి యొక్క పాత్ర నవగ్రహాల్లో కుజుడి యొక్క ప్రావీణ్యత వివాహానికి, భార్యని బాగా చూసుకోవడానికి, లేదా భర్త భార్యతో అన్యోన్యంగా ఉండడానికి, ఖచ్చితంగా వైవాహిక జీవితంలో సమస్యలు లేకుండా ఉండడం, వివాహం అవ్వడం, ఇవన్నీ జరగాలంటే కుజగ్రహ పరిపూర్ణ అనుగ్రహం ఉండాలి. భార్య జాతకంలో కుజుడు అనుకూలంగా ఉండాలి, లేదా భర్త జాతకంలో అనుకూలంగా ఉండాలి, లేదా ఇద్దరి జాతకాల్లో దోషాన్నన్నా ఇవ్వాలి. అక్కడ కుజగ్రహ అంటే కుజదోషం ఉన్న వాళ్ళ కుజ దోషం ఉన్న వాళ్ళతోనే పెళ్లి చేయాలి అన్న బేసిక్ ఆ వాక్యం, బేసిక్ ఆ లైన్ ని తీసుకొని మీరు ఫిక్స్ అయిపోకూడదు. కుజదోషము ఉన్న వాళ్లకు కుజదోషం లేని వాళ్ళతో కూడా పెళ్లి చేయొచ్చు, కానీ కుజుడు వక్రించినా అక్కడ దోషం భంగమవుతుంది. కుజుడు అష్టమ స్థానంలో ఉన్నా, ఇలా కొన్ని మన జాతకాలు మీరు ఇప్పుడు సపోజ్ ఎవరికైనా పెళ్లి అవ్వలేదు, లేదా వైవాహిక సమస్యలు ఉన్నాయి, లేదు ఇష్టపడి పెళ్లి చేసుకున్నారు, జీవితంలో హ్యాపీగా లేరు, ప్రతి దగ్గర కుజుడి యొక్క లింక్ ఉంటుంది.
అసలు ఒక పెళ్ళయింది, డివోర్స్ అయిపోయింది, నెక్స్ట్ అసలు నాకు వివాహం అవుతుందా, ఈసారైనా మంచి సంబంధం వస్తుందా, ఇలాంటి ప్రతి ప్రశ్నకు కూడా కుజదోషము కారణము, లేదా వాళ్ళ జాతకంలో కుజుడి యొక్క ప్రభావము ఎక్కడో ఒక దగ్గర మైనస్ ఫలితాన్ని ఇస్తుంది కాబట్టే వాళ్ళకు ఈ సమస్యలు వస్తున్నాయి. ఒక్క కుజుడి వల్లే కాదు, నా పాయింట్ మీరు అర్థం చేసుకోండి, ఓన్లీ కుజగ్రహం వల్లే కాదు, కానీ ఖచ్చితంగా కుజగ్రహం యొక్క ఇన్వాల్వ్మెంట్ ఉంటుంది. కుజగ్రహ ప్రవేశం, దృష్టి, మనం ఇందాక చెప్పుకుంటున్నట్టు దృష్టి కానీ ఎక్కడో ఒక దగ్గర లింక్ ఉంటుంది. బట్ కుజగ్రహంతో పాటు ఇతర గ్రహాల యొక్క దోషాలు కూడా అప్లై అయ్యి ఉంటాయి. దీనికి ఏంటి రెమెడీ? మీ జాతకంలో ముందు మీ లగ్నం ఏంటి, మీకు పెళ్ళెప్పుడు అవుతుంది, ఎటువైపు నుంచి సంబంధం వస్తుంది, వివాహం అయ్యాక అత్తమామల యొక్క సపోర్ట్ ఎంతవరకు ఉంటుంది, బావమర్దులు కానీ లేదంటే ఇతరత్ర వాళ్ళ అమ్మాయి తరఫున ఫ్యామిలీ నుంచి ఎంతవరకు సపోర్ట్ ఉంటుంది, లేదు అబ్బాయి నుంచి మీకు ఎంతవరకు రెస్పాన్స్ వస్తుంది, వైవాహిక జీవితం ఎలా ఉంటుంది, మీకు కుజదోషం ఉంది, దానికి ఏంటి రెమెడీ, ఇవన్నీ కూడా నేను మీకు మీ జాతకాన్ని చూసి అందిస్తాను. నేను ఇచ్చే క్లారిటీ ఏంటంటే కుజగ్రహం అనేది వివాహానికి, వైవాహిక జీవితానికి, ఆఫ్టర్ మ్యారేజ్ మనం అనుభవిస్తున్న సుఖానికి అండ్ సంతోషానికి లేదా దుఃఖానికి, కష్టానికి కుజగ్రహము యొక్క ప్రభావము కారణమవుతుంది. దానికి తగిన రెమెడీస్ తప్పకుండా చేసుకోవడం ద్వారా హ్యాపీగా ఉన్న వాళ్ళు ఉన్నారు. ఎక్కడో దూరంగా ఉన్న భార్యాభర్తలు అన్యోన్యంగా కలిసి ఉన్నారు. వివాహం కాని వాళ్ళకు వివాహం అయింది అంటే కరెక్ట్ రెమెడీ. ఎలా పడితే అలా కుజదోషం ఉంది, కందులు దానం ఇచ్చేయండి, కుజదోషం ఉంది, మంగళవారం ఉపవాసం ఉండండి, తలస్నానం చేయండి, బేసిక్ రెమెడీస్ కాదండి. నిజంగా ఆ రెమెడీస్ అనేవి ఫలించాలి అంటే వెంటనే పెళ్ళి అవ్వాలి కదా. మరి ఆ బేసిక్ రెమెడీస్ తోని మీ దోషం తగ్గాలి అంటే మహర్షి మనకు అందించినటువంటి అద్భుతమైన అనేక పరిహారాలు ఉన్నాయి. ఎగ్జాక్ట్ గా నియమ నిష్టలతో ఉన్నటువంటి బ్రాహ్మణుడు అది చేస్తే మనకు ఖచ్చితంగా ఫలిస్తుంది. కాబట్టి మీరు ఏమి కంగారు లేదు, మనోధైర్యంతో నేను ఇచ్చే హైలీ కాన్ఫిడెంట్ ఏంటో తెలుసా, ఖచ్చితంగా పెళ్ళి అవ్వని వాళ్ళకు పెళ్ళి అవుతుంది. దానికి సరైన పరిహారాన్ని నేను చెప్తాను. వైవాహిక జీవితంలో సమస్యలు పోతాయి, హ్యాపీగా ఉంటారు. చివరిలో ఇంతగా కుజగ్రహాన్ని మనం తలుచుకున్నాం కాబట్టి ఆయన ప్రార్థనతో ముగిస్తాను. కుజారిష్టేతు సంప్రాప్తే కుజ పూజాం చ కారయేత్ కుజ ధ్యానం ప్రవక్ష్యామి రోగపీడోపశాంతయే.
శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. అందరికీ నమస్కారం. ప్రతిరోజు ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న వాళ్లకు గమనిక, మనం చేసే పరిహారాలన్నీ సామూహికంగా అందరికీ చెప్పబడినటువంటివి. ఇక్కడ ఒక విషయాన్ని మీరు గ్రహించాలి. మానవ జన్మ, నేను కానీ మీరు కానీ ఎవరు జన్మనెత్తినా ఒక కర్మదోషంతోనే పుడతాం. ఆ కర్మదోషము విముక్తయ్యి మనకు అనేక కష్టాలు పోవాలంటే జాతకమే దానికి బలమైన ఆధారం. కావున ఎవరైతే ఈ ఛానల్ చూస్తున్నారో వాళ్ళకు విపరీతంగా, అంటే ఈ ఛానల్ చూడండి, దీంట్లో చెప్పిన పరిహారాలు చేయండి, ఓకే, అయినా కూడా మీ కష్టాలు తొలగలేదు, లేదా విపరీతంగా కష్టాలున్నాయి, ఇంట్లో సమస్యలు ఉన్నాయి, అమ్మాయి విషయంలో, అబ్బాయి విషయంలో, ఇలా అనేక విషయాల్లో సమస్యలు ఉన్నాయి అన్నప్పుడు తప్పకుండా మీ జాతకాన్ని పరిశీలింప చేయించండి. ఈ భూమండలం పైన జన్మించిన ప్రతి ఒక్కరూ వారి జాతకాన్ని చూయిస్తారు చాలా వరకు, అంటే ఇక నమ్మకాలు లేని వాళ్ళు తప్ప. జాతకం చూస్తే అనేక అనేక విషయాలు మనకు తెలుస్తాయి. మీరు కింద కనపడుతున్న నెంబర్కి కాల్ చేసి మీ జాతక వివరాలు ఇవ్వండి. తప్పకుండా నేరుగా నేనే స్వయంగా మీతో మాట్లాడతాను. జై గురు దత్తాత్రేయ.